గోంగూర పప్పుకు కావలసిన పదార్థాలు: కందిపప్పు ఒకటిన్నర గ్లాస్ అండి, గోంగూర అండి ఒక కట్ట తీసుకున్నాను. ఇందులోన కావలసిన నీళ్ళు పోసుకునేసి నీట్గా కడిగి పెట్టేసుకునేసి దాంట్లోనే పచ్చిమిర్చి అండి, మనకు కావాల్సినన్ని పెట్టుకునేసి కొలత ప్రకారంగా అయితే ఒక పది చాలండి, కారం ఎక్కువ ఉంటుంది. పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర. ఇందులో నేను ఏం వేయలేదండి, కొంచెం కొత్తిమీర, గోంగూర, పచ్చిమిర్చి, కందిపప్పు అండి. తర్వాత వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి రెబ్బలు అండి నేను ఒక ఐదు తీసుకున్నాను. అందులోకి మరి ఎక్కువ వేస్తే కొద్దిగా టేస్ట్ చేంజ్ అవుతుందండి. అందులోకి కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను, ఒక టీ స్పూన్ అంతా. ఇప్పుడు సన్నగా నూరుకునేసి ఇందులో కొంచెం కచ్చాపచ్చగా దంచుకున్నానండి, వేసేస్తున్నాను. తగినన్ని నీళ్ళు పోసుకొని ఇప్పుడు పప్పు పెట్టేస్తున్నాను అండి. గోంగూర పప్పు రెడీ చేసుకున్నానండి. ఇందులోకి స్టవ్ పైన పెట్టేసి చిటికెడు పసుపు వేస్తున్నాను అండి. మూత పెట్టేసి విజిల్ పెట్టేస్తున్నా అండి. నేనైతే ఒక మూడు విజిల్ ఇచ్చానండి పప్పుకు, ఉడికిపోయి ఉంటుంది.
ఆఫ్ చేస్తున్న మూడు విజిల్లకు. తగినంత సాల్ట్ వేసుకునేసి పప్పు రుద్దుకొని అందులోకి పచ్చిమిరపకాయలు అయితే సూపర్ ఉంటాయండి. పచ్చిమిరపకాయలు వేయించుతున్నా ఇప్పుడు. గోంగూర పప్పు పచ్చిమిరపకాయలండి సూపర్. పోపుకు పెట్టేసానండి ఆయిల్. గోంగూర పప్పు తర్వాత కొంచెం కరివేపాకు,